Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి తన పార్టీ కార్యకర్తలకు ఒక సందేశం ఇచ్చారు. జైలులో తనకు ఏమైనా జరిగితే దానికి ఆర్మీ చీఫ్ అసీం మునీర్నే బాధ్యుడిగా భావించాలని స్పష్టంగా చెప్పారు. ఆయన తన జీవితమంతా జైలులో గడపడానికి సిద్ధంగా ఉన్నానని, కానీ ఎప్పటికీ నిరంకుశత్వానికి తలొగ్గనని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. తన భార్య బుష్రా బీబీతో పాటు తన పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారని, అన్ని ప్రాథమిక హక్కులను రద్దు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలు పాకిస్తాన్ రాజకీయాల్లో ముఖ్యంగా సైన్యం, ప్రభుత్వం మధ్య సంబంధాలపై గట్టి చర్చను రేకెత్తించాయి. ఇమ్రాన్ ఖాన్ తన సందేశంలో పీటీఐ కార్యకర్తలకు ఒక పిలుపునిచ్చారు. ఈ ఏడాది ఆగస్టు ఐదు నుంచి దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని కోరారు. తనను జైలు నుంచి విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నిరసనలు జరగనున్నాయి. ప్రతి పార్టీ సభ్యుడు వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి ఈ నిరసనలో చురుగ్గా పాల్గొనాలని ఆయన సూచించారు. తన సందేశాలను సామాజిక మాధ్యమాల్లో రీట్వీట్ చేయడం ద్వారా తన గొంతును మరింత బలంగా వినిపించాలని కార్యకర్తలను కోరారు. ఈ నిరసనలు పాకిస్తాన్ రాజకీయ వాతావరణంలో కీలక మలుపులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఒక హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న సైనిక అధికారికి జైలులో వీఐపీ ట్రీట్మెంట్ ఇస్తుంటే తనను, తన భార్యను దోషులుగా తేలిన ఉగ్రవాదుల కంటే దారుణంగా చూస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలు జైలు అధికారులు, సైన్యంపైన తీవ్రమైన విమర్శలుగా మారాయి. ఇమ్రాన్ ఖాన్ ఆరోపణల ప్రకారం ఈ అమానుష వ్యవహారం అంతా ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కనుసన్నలోనే జరుగుతుంది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అసీం మునీర్ను ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ చీఫ్ పదవి నుంచి తొలగించారు. ఈ సమయంలో మునీర్ తన భార్య బుష్రా బీబీ ద్వారా లాబింగ్ చేయించడానికి ప్రయత్నించారని, కానీ ఆమె ఆయనను కలవడానికి నిరాకరించిందని ఇమ్రాన్ తెలిపారు. దీనివల్ల మునీర్ తన భార్యపై వ్యక్తిగత కక్ష పెంచుకున్నారని, ఈ కక్ష కారణంగానే ఆమెను ఫస్ట్ లేడీగా ఉన్నప్పటికీ జైలులో బంధించారని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణలు మునీర్పై తీవ్రమైన విమర్శలుగా మారాయి. తన భార్య బుష్రా బీబీ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించలేదని, ఆమె యొక్క సామాన్య పౌరురాలని చెప్పారు. ఆమెను ఎలాంటి ఆధారాలు లేకుండా ఒకటి తర్వాత ఒకటి ఫస్ట్ కేసులో ఇరికించారని ఆయన ఆరోపించారు. ఆమె పద్నాలుగు నెలలుగా జైల్లో ఉందని, ఆమెతో తనను కలిసే అవకాశం కూడా ఇవ్వడం లేదని ఆయన తెలిపారు. జూన్ ఒకటిన షెడ్యూల్ చేసిన సమావేశాన్ని కూడా రద్దు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాలన్నీ ఆయన ఎక్స్ పోస్ట్లో వెల్లడించారు. పాకిస్తాన్లో నీతి, రాజ్యాంగ విలువలు పూర్తిగా నాశనమయ్యాయని, దేశం జంగిల్ లారూలతో నడుస్తుందని విమర్శించారు. ఆర్మీ చీఫ్ అసీం మునీర్ తనను ఫీల్డ్ మార్షల్గా ప్రమోట్ చేసుకున్నారని, బదులుగా ఆయన తనను తాను కింగ్ అని పిలుచుకోవాలని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు మునీర్పై ఇమ్రాన్ ఖాన్ చేసిన అత్యంత తీవ్రమైన విమర్శలు ఒకటిగా నిలిచాయి. పాకిస్తాన్ రాజకీయాలలో ఇమ్రాన్ ఖాన్, అసీం మునీర్ మధ్య ఉన్న ఈ వివాదం కేవలం వ్యక్తిగతం కాదు, దేశంలోని రాజకీయ శక్తుల మధ్య ఒక పెద్ద పోరాటంగా మారింది. ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నప్పటికీ ఆయనకు దేశంలో, విదేశాల్లో ఉన్న పాకిస్తాన్ల మధ్య బలమైన మద్దతు ఉంది. ఆయన డిజిటల్ మీడియా ద్వారా తన గొంతును బలంగా వినిపిస్తున్నారు. ఆయన పిలుపునిచ్చిన నిరసనలు దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఈ వివాదంలో మరో కీలక అంశం ఏమిటంటే, ఇమ్రాన్ ఖాన్ మాటలు సైన్యం, ప్రభుత్వం మధ్య ఉన్న సంబంధాలను మరింత గందరగోళంగా మార్చాయి. ఆయన ఆరోపణలు సైన్యం రాజకీయాల్లో జోక్యం చేసుకుంటుందనే అభిప్రాయాన్ని బలపరిచాయి. గతంలో కూడా పాకిస్తాన్లో సైన్యం రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు జనరల్ అయూబ్ ఖాన్, జియావుల్ హక్, పర్వేజ్ ముషారఫ్ లాంటి సైనిక నాయకులు దేశాన్ని పరిపాలించారు. అసీం మునీర్ కూడా అలాంటి శక్తివంతమైన స్థానంలో ఉన్నారని, ఆయన ప్రస్తుతం దేశంలో రాజకీయ నిర్ణయాలను గణనీయంగా ప్రభావితం చేస్తున్నారని ఇమ్రాన్ ఖాన్ ఆరోపించారు. ఇమ్రాన్ ఖాన్ ఆరోపణలకు సంబంధించి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన తన జైలు శిక్షను రాజకీయ కుట్రగా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు మే తొమ్మిదిన జరిగిన సంఘటనలో ఆయన లండన్ ప్లాన్గా అభివర్ణించారు. ఈ సంఘటనలో సైనిక స్థావరాలపై దాడులు జరిగాయి. ఈ దాడుల ద్వారా పీటీఐని రాజకీయంగా నాశనం చేయడానికి ప్రయత్నించారని ఆయన ఆరోపించారు. ఈ కుట్రలో అసీం మునీర్ రిపీట్ ఈ కుట్రలో అసీం మునీర్ కీలక పాత్ర పోషించారని ఆయన వాదిస్తున్నారు. ఈ ఆరోపణలు దేశంలోని రాజకీయ వాతావరణాన్ని మరింత ఉద్రిక్తం చేశాయి. పాకిస్తాన్ రాజకీయాల్లో ఇమ్రాన్ ఖాన్, అసీం మునీర్ మధ్య ఈ వివాదం ఒక పెద్ద సవాలుగా మారింది. మరోవైపు అసీం మునీర్ దేశంలోని సైన్యం, పార్లమెంట్, న్యాయ వ్యవస్థలపై గణనీయమైన ప్రభావం చూపిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ రాజకీయ పోరాటం పాకిస్తాన్ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి మరి. ఇలాంటి అప్డేట్ కోసం దూతా మీడియాను ఫాలో చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.